ఆ.
ఎన్నో అవుతాయి గేదె ఇది?
రెండు రెండు అయితే.
రెండో అవుతుంది.
ఆ.
పాలు ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు పాలయ్యి ఈరోజే.
ఎన్ని రోజులు ఈయన గేదె?
ఈ పొద్దు నాలుగో రోజు.
నాలుగు రోజులు.
ఆ.
పాలు ఈరోజు పొద్దున్న తీసినారా?
ఆ, పొద్దున ఇచ్చే పొద్దున మూడు మూడు వందలు అట్టున్నాయి.
మామూలుగా పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పాలు ఆరు లీటర్లు ఇస్తుంది.
ఉదయం ఆరు, సాయంత్రం ఐదా?
అది ఆ, అది చూడు ఎంతలా ఉంది పొద్దులా.
ఉదయం ఆరు ఇస్తుంది అన్నారా? దారాలు చూసుకోవచ్చు, లావు దారాలు, మంచి పొదుగు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
దారం చూసుకోమని అదో దారం చూడు.
గేదె డెలివరీ నాలుగు రోజులు అయింది, పాలు ఇప్పుడే పడుతున్నాయి.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఇప్పుడు ముందుగా మనం చెప్పుకున్నట్లయితే ఈ రైతు దగ్గర రెండు గేదెలు ఉన్నాయి. రెండు కూడా డెలివరీ అయినటువంటి గేదెలే. ముందుగా చూసుకుంటే ఈ గేదె వచ్చేసి రెండో ఈత గేదె, ఇదైతే డెలివరీ అయింది. మీరు గేదె క్వాలిటీ చూసుకోవచ్చు, గేదె మాత్రం చాలా బాగుంది.
చాలు.
చిన్న మొత్తంలో కావాలనుకున్న వారికి ఈ గేదె మంచి గేదెగా ఉంటుంది.
అదే దూడ ఉండేదనా?
మరో గేదె కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను చూడండి మీకు. దీని దూడ అదేనండి, చూసుకోవచ్చు మీరు.
అని చెప్తా.
మరో గేదెగా చెప్పాను చెప్పాను కదా, అది ఇదేనండి. చూడండి, రూపాయి రింగు క్వాలిటీ, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ. కొమ్ము రింగు క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
లోడ్ అంతా పోసిందా?
గేదె ముర్రా జాతి గేదె
ఆ?
చూడండి, ఇప్పి చూపిస్తాను కావాలంటే. గేదెని చూసుకోవచ్చు మీరు. కొమ్ము రింగు క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ చాలా బాగుంది.
దా.
అయితే కొంచెం మేత తక్కువైనప్పటికీ గేదె మాత్రం చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి రెండో ఈత అని చెప్పారండి మనకు రైతు. రెండో ఈత అని చెప్పడం జరిగింది. అయితే అలాగే పాలు వచ్చేసి ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు నమ్మకంగా చెప్తున్నారు. ఇప్పుడైతే ముర్రు పాలు ఉన్నాయి. గేదె డెలివరీ నాలుగు రోజులు అయింది. ఈరోజు ఉదయం పాలే అయినాయంట.
చాలా లాభాన్ని
అయితే ముర్రు పాలే మూడు లీటర్లు అలా ఉన్నాయంట. ఇంకా పాలు పెరుగుతాయి. నమ్మకంగా వచ్చేసి ఉదయం ఆరు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు, రోజుకు పదకొండు లీటర్లు గ్యారంటీ అంటున్నారు. చూడొచ్చు మీరు గేదెను, మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు.
చిన్నగా తీసుకుందాం.
కొమ్ము రింగు క్వాలిటీ కానీ బాడీ పర్సనాలిటీ కానీ గేదె మాత్రం చాలా బాగుంది. చాలా నెమ్మదైన నెమ్మదైనటువంటి గేదె, చాలా మంచిగైనటువంటి గేదె చూడండి. పాలు తీసే వీడియో కూడా ఉంది, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. అయితే మన వీడియోని ఎవరైనా సరే మొదటిసారిగా చూస్తున్న వారైతే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలో ప్రతిరోజు కూడా మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా వీడియోస్ పెడుతూ ఉంటాం.
అలా కట్టేదానికి గుండు కట్ట.
చూడండి గేదెను. ఇప్పుడు రైతు చేత కూడా మాట్లాడిస్తాం, ఇది ఎంత రేటు పడింది, ఎంత ధర చెప్తున్నారు అనే విషయాలు పూర్తి వివరాలు మనం రైతులను అడిగి తెలుసుకుందాం. చూసుకోవచ్చండి గేదె మీరు. గేదె మాత్రం చాలా బాగుంది. పొదుగు క్వాలిటీ చూడండి.
ఇది పొదుగు, ఇంకా పొదుగు చేస్తుందండి. పాలు అధికంగా పడతాయి. డెలివరీ నాలుగు రోజులే కదా అయింది, ఇంకా పాలు పడలేదు, ముర్రు పాలతోనే ఉంది.
నేను అడుగుతా ఉంటా, చెప్తా ఉంటా.
ఇప్పుడు రైతుని అడుగుదాం.
ఎన్నో అవుతాయి గేదె ఇది?
రెండు రెండు అయితే
రెండో అవుతుంది. పాలు ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు పాలు అయ్యి ఈరోజే, ఈ పొద్దు నాలుగో రోజు.
ఎన్ని రోజులు ఈయన గేదె? నాలుగు రోజులు. పాలు ఈరోజు పొద్దున్న తీసినారా?
పొద్దున ఇచ్చే పొద్దున మూడు మూడు వందలు అట్టున్నాయి.
మామూలుగా పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పాలు ఆరు లీటర్లు ఇస్తుంది అన్ని.
ఉదయం ఆరు సాయంత్రం ఐదా?
అది
ఉదయం ఆరు ఇస్తుంది అన్నారా?
అన్ని ఇప్పుడైతే ఇప్పుడు పాలు కాకుండానే మూడు లీటర్లు పైన ఉన్నాయి.
మురి పాలు మూడు లీటర్ల పైన ఉన్నాయి.
పైన ఉన్నాయి మూడే. అది
అదే వాళ్ళు ఏం చెప్పారు మీకు రైతు?
వాళ్ళు చెప్పిన ఐదు ఆరు చెప్పిండ్రు.
ఆరు ఐదు చెప్పిండ్రు.
ఆరు ఐదు చెప్పచ్చు మనం.
వాళ్ళు ధర ఎంత చెప్తున్నావుయా? ధర తొంభై నాలుగు.
తొంభై నాలుగు.
ఇది అడ్రస్
ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. మీరు వచ్చారంటే గేదెని చూసుకొని అన్ని విధాలుగా చెక్ చేసుకొని పాలు కూడా రెండు పూట్ల పాలు చూసుకుని తర్వాత మనం బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. ఇదైతే ఫిక్స్ కాదండి, రేట్ అయితే తొంభై నాలుగు వేలు చెప్తున్నారు. మనం బేరం ఆడుకుంటే రేట్ తగ్గించుకోవచ్చు.
తగలాలి, ఎత్తు దున్ను తాగేదంత అన్నీ చూపారు.
మీరు గేదెని చూసుకోవచ్చు. ఇప్పుడు పాలు తీసే వీడియో కూడా ఉంటుంది. పాలు తీసేటప్పుడు కూడా పాలు దారులు ఎలా ఉన్నాయి, అలాగే రొమ్ములు గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా, అన్ని వివరాలు మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చూడండి, గేదె క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
అలా చూడు దార.
మీరు దారులను చెక్ చేసుకోవచ్చు, చూసుకోండి, బాగున్నాయి.
అదే చూసుకోమని చెప్పు.
రొమ్ములు మెత్తగానే ఉన్నాయమ్మా.
మెత్తగానే ఉండయినా చూసుకున్నాను.
అది చూడు ఎంతలా ఉంది, పొద్దులా
దారాలు చూసుకోవచ్చు, లావు దారులు, మంచి పొదుగు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
దారం చూసుకోమని. అదో దార చూడు.
గేదె డెలివరీ నాలుగు రోజులు అయింది, పాలు ఇప్పుడే పడుతున్నాయి, మురిపాలతో ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఈ బుద్ధుడికి నాలుగు రోజులు దూడ, దూడను కూడా మీరు చూసుకోవచ్చు. పాలైతే మనకు రైతు ఆరు ఐదు చెప్తున్నారు.
అన్నీ వెనకే.
గ్యారంటీగా ఉదయం ఆరు సాయంత్రం ఐదు ఇస్తుందని నమ్మకంతో ఉన్నారు. ఎవరైనా సరే గేదెను కొనాలనుకున్నప్పుడు డైరెక్ట్ గేదె దగ్గరకు వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని తీసుకెళ్ళండి అంటున్నారు. రేటు కూడా బార్గెనింగ్ ఉంటుందండి, బేరం ఆడుకుని తీసుకెళ్ళొచ్చు. ట్రాన్స్పోర్ట్ అయితే మీ ఎవరు మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చి మీరు చెక్ చేసుకుని గేదెని తీసుకెళ్ళొచ్చు. పాలు చూడండి, దారాలు మాత్రం చాలా బాగున్నాయి, రొమ్ములు కూడా మెత్తగానే ఉన్నాయి అంటున్నారు.
పాలం మాది నిజం వాళ్ళు.
ఈ గేదె కావాలనుకుంటే కింద టైటిల్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి సీరియల్ నెంబర్ ఐదు వందల రెండు అని మాకు చెప్పినట్లయితే ఆ గేదె గురించి పూర్తి వివరాలు చెప్తాం. ఎప్పుడైనా సరే గేదె దగ్గరికి గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరకు వచ్చి చూసి చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మా యూట్యూబ్ ఛానల్ ఏంటంటే మేము ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాం కాబట్టి మీకు ఖచ్చితంగా మీరు లైవ్లోకి వచ్చి గేదెను చూసిన తర్వాతనే కొనండి. ధర విషయానికి వచ్చేసి తొంభై నాలుగు వేలుగా చెప్పారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకోవచ్చు. దూడ విషయానికి వచ్చేసి ఫీమేల్ కాఫ్ అండి, పేదూడ పుట్టింది. రైతు పాలు వచ్చేసి ఆరు ఐదు చెప్తున్నారు. ఉదయం ఆరు సాయంత్రం ఐదు అంటున్నారు. మీరు ఎప్పుడైనా సరే గేదె కోసం వచ్చినట్లయితే ఈ గేదెతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాము.
ఆ, ఇంత దగ్గరగా ఉన్నా కూడా గేదె కాలు ఎత్తడంలో మంచి గేదె.
మీకు ఏది నచ్చితే అదే తీసుకెళ్ళచ్చు. మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తామండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా. అలాగే గేదె ఎలా ఉంది, ఈ గేదెకి ఎంత ధర పెట్టొచ్చు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చివరిగా చిన్న మాట, బెట్టింగ్ యాప్స్కి మాత్రం కొంచెం దూరంగా ఉండండి. Please subscribe my YouTube channel.